నుంచి వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో పనులు, బాబు బర్త్డే అన్ని చూసుకునే సరిపోయింది. మక్కోళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళగానే కాసేపు మాట్లాడుకొని నిద్రపోయి లేచాను.
ఏ టైప్
అంటే నిద్రపోయి లేవగానే ఏదో ఒకటి తినాలి. మా అక్క అయితే మామిడికాయలు కట్ చేసుకొని తిను అని చెప్పింది. సరే కానీ వీడియో తీస్తావని అడిగాను. మా అక్క నా దగ్గర అప్పుడప్పుడు బకరా అవుతుంది, సరే తీస్తానులే అని చెప్పింది అనమాట. ఒక రెండు మామిడికాయలు అయితే కట్ చేసుకుని హ్యాపీగా తిన్నాను. ఈ లోపలైతే ఒక గుంపు వచ్చి పడింది అనమాట.
ఒక
కోతి సర్కస్ లో ఉన్నంత వరకు బానే ఉంటది, అదే బయటకు వచ్చింది అనుకో విచ్చల వీడైపోతుంది కదా, ఆ టైప్ అనమాట నా పిల్లలు. నేనే ఒక పెద్ద కోతిని అనుకుంటే నాకన్నా ఇంకా అనమాట.
మామిడికాయల
విషయానికి వస్తే వర్షాలు పడ్డాయి కదండి, కొంచెం అయితే పురుగులు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని తినండి. ఈ మధ్య పురుగులతో తిని కూడా చాలా మంది హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు.
ఆడోళ్ళు
ఎలాంటి వాళ్ళు అంటే వంట చేసేటప్పుడు కానీ ఏదైనా ఫ్రూట్స్ కట్ చేసేటప్పుడు ముందు వాళ్ళు లాగిచ్చేస్తారు, తర్వాత వెనక అందరికీ అయితే పంచుతూ ఉంటారు అనమాట. మనం కూడా ఆ టైపే. ఇందాక గుంపు అన్నాను కదా, ఈ గుంపు అంతా ఇదే అనమాట. మా చెల్లి, మా చెల్లెలు, పాప, మా అమ్మ, ఇంకా నా ఇద్దరు కొడుకులు, ఇంకా అందరు కలిసి ఇదంతా ఒక గుంపు అనమాట. నేను అలా కట్ చేశానో లేదో నిద్రపోయే వాళ్ళు కూడా లేసేశారు.
ఏదైనా హ్యాపీ.
హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే కనుక వీళ్ళందరినీ ఏడిపిస్తా హ్యాపీగా ఫీల్ అవుతాను. వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. ఉంటా, బాయ్.